ఏం సలే బాధపడుతున్నావు? ఏమైందిరా? ఏమైందబ్బా చెప్పురా.
ఏం చెబుతావురా నాయన, పండగ వస్తే చాలురా, ఈ పండగ వస్తే చాలురా నాయన, అన్ని ఖర్చులు, పిల్లలకి బట్టలు తేవాలా, ఇంట్లో భార్య తీసుకోవాలా, ఎంత ఫైనాన్స్ టెన్షన్ రా బాబు. పెళ్ళి అయితే చేసుకున్నాం కానీ ఈ సమస్యలు ఈ బాధలు అయితే తప్పట్లేదురా.
ఎగిరెగిరి చేసుకున్నావు కదా పెళ్ళి. పెళ్ళి కావాలి పెళ్ళి కావాలని. అబ్బో అసలు ఆగివా? పెళ్ళి చేయండి పెళ్ళి చేయండి, నిన్ను చూసి మళ్ళీ మాకు చేతిరి.
అప్పుడు తెలియదు కారా, పెళ్ళైనాక తెలిసింది.
ఏంది మళ్ళీ పెళ్ళి చేసుకున్నది కాక మళ్ళీ ఖర్చు అంట. మళ్ళీ ముగ్గురిని కంటివి, మరి చూసుకోవాలి కదా అది కూడా.
ఇంత ఖర్చున్న సంగతి అసలు పిల్లల్ని కూడా కనేవాడిని కాదురా.
సరేలే, ఇంక ఇప్పుడు అనుకుంటే ఏమొచ్చింది, ఇంక జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు పుట్టారు, పండగ 3 క్రిస్మస్లు చేసావు, గుడ్డలు తీసుకున్నావు, ఇంకంతా అయిపోయింది కదా, ఇంకేముంది అసలు? ఎందుకు ఏంది నీ బాధ ఏంది చెప్పు అసలు. నీది కాదు బాధ, నాది బాధ.
నీకేం బాధరా, బ్రహ్మాండంగా దర్జాలాగా వస్తే.
దర్జాగా ఉన్నట్టుగానే ఉంటుంది, ఏదో ఉంటాయి కదా. బయటికి వెళ్దామంటారు, వెళ్తాం. అది బయటికి వచ్చిన తర్వాత సామాన్ సరుకులు అన్నీ తీసుకుంటాం, ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత ఊరి చూసి అన్నీ తీసుకున్నావే ఏం తీసుకోలేదని చెప్తే, బయటికి వెళ్ళాక ఏమన్నా ఇప్పియొచ్చుగా అంటారు.
మరి ఇప్పియాలా?
అడగొచ్చుగా, మీరు అడగొచ్చుగా అంటే ఆ మాత్రం తెలియదా, ఇప్పియొచ్చుగా, నన్ను చూస్తే తెలీదా, 5 సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి, బయటికి వెళ్తే ఏమన్నా ఇప్పియాలి తీసుకురావాలని తెలీదా నీకు?
తెలుసుకోవాలి.
అడిగితేనే ఇప్పిస్తావా, అడగకపోతే ఇప్పివా? ఎన్ని సమస్యలు చాలే, ప్రతి ఒక్కటి చెప్పుకుంటే ఇంకా.
నాకు అంతే ఉందిరా పరిస్థితి.
మీ ఇద్దరు మాట్లాడుతున్నారా? మీరు ఉన్న వాళ్ళు ఉండక వాడికైంది ఈడికైంది వాడికైంది అని చెప్పేసి ఎక్కడో ఉద్యోగం చేసుకున్నాడు నన్ను చేసుకొచ్చి నాకు పెళ్లి చేసి పడేశారు. మరి మీకున్న బాధలు ఒకసారి అని చెప్పారా అయ్యి ఇట్టుంటుందిరా అని?
ఉంటే మాకు
నువ్వు ఆ బాబు ఈడు వాడు టుప్ప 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 పెళ్లి చేసుకొని టప టప ముగ్గురికి అన్నాడు. ఈడు పెళ్లి చేసుకొని టప టప ఇద్దరికి అన్నాడు. ఈడేమన్నాడంటే నాతో, అరే వాళ్ళ కాదు, వాళ్ళు చూసావా ఎట్టా కష్టపడుతున్నా, మనం అలా కాదు, మనం ఇప్పుడు అలా పెళ్లి చేసుకుందాం, 4-5 సంవత్సరాలు ప్రశాంతంగా ఉందాం అన్నాడు. ఎప్పుడన్నా కనపడినప్పుడు ఎవరైనా సంబంధాలు చూస్తున్నారంటే అబ్బే లేదు, అరే ఏమైనా సంబంధాలు చూస్తున్నారంటే అబ్బే లేదు, ఇంట్లోనే ఉంటే ఎందుకు చూసేది, అది తెలియదు నాకు. సడన్గా చేసుకున్నాడు.
అయినా ఇప్పుడు మీకేమైందిరా, బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. కొత్తగా పెళ్ళి అయింది, వాడికి 1 year అయింది పెళ్ళి అయ్యి, అయినా ఎంజాయ్ చేస్తున్నారు కదా లైఫ్ని. ఏంది ఏమైంది మీకేంట్రా, మీకేం బాధలు రా అసలు ఎందుకన్నా?
ఏది ఏ కష్టాలా కష్టాలే. ఊరక సాయంత్రం పూట తలనొప్పిగా ఉందండి, టీ తాగుదామని బయటికి వెళ్తాం. అట్ట బయటికి వెళ్తాం అంటే బయట టీ తాగి బయటికి అట్ట టర్నింగ్ ఇవ్వగానే పాల ప్యాకెట్లు కనపడతాయి. రేపు పాల ప్యాకెట్లు ఇవ్వండి అని 100, తర్వాత పెరుగు ప్యాకెట్, అట్ట ఒకదాని మీద ఒకదాని 1200 దాకా వెళ్ళిద్ది. ఒక్క 10 రూపాయలు టీ, 10 రూపాయలు టీకి వెళ్తే.
నా బాధ ఎవరికి చెప్పుకోనరా.
నీకేమైందిరా?
డ్యూటీ నుంచి వస్తానా, ఇంట్లో కూరగాయలు లేవు తీసుకురమ్మంటారు. ఏం కూరగాయలు తేవాలంటే మీ ఇష్టం అంటారు.
ఒరే
తీరా తీసుకెళ్ళాక ఈ కూరగాయలు ఎందుకు తెచ్చావు, నేను తిననుగా అంటారు.
ఎట్టో ఒకళ్ళు బాధలు ఒకళ్ళు చెప్పుకొని బాధపడతాను తప్ప ఎందుకురా మనసులో నీకు బాధ ఉంది, నీకు బాధ ఉంది, నాకు బాధ ఉంది, ఎట్టు ఒకరు ఒకరు చెప్పుకోబాకండ్రా.
అరే అయ్యా మీ బాధ ఎవరికి రాకూడదురా. అరే ఏడమాకండ్రా రే, ఎవరైనా చూస్తారా రే. అరే చింటూ కడుతున్నాడు సరే అనుకోండి, చింటూ కడుతున్నాడు దర్జా.
రామా. ఏంది మా
అరే
ఏంది మా ఈ ఉద్యోగాలు ఈ చదువులు మన వల్ల కాదులే, కానీ పెళ్లి చేసుకుంటే పోయింది మా. ఏమంటావు, చేసుకుందాం వద్దంటావు?
చేసుకుందామా? వాళ్ళ నలుగురు చూడు ఎంత సుఖంగా బతుకుతున్నారు.
ఈ సంవత్సరం ఎట్టోగట్ట చేసుకుంటే పోయింది అనిపిస్తుంది మా. వాళ్ళు చూస్తేనేమో అందరూ సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఇటుగట్టు నవ్వుకుంటున్నారు నలుగురు. వాళ్ళ పని మామూలు లేదు అసలు. ఏమంటావు మా, పెళ్లి చేసుకోవాలి మామ ఎట్లేదని. సరే వాళ్ళని అడుగుదాం రా అసలు. ఏంది మా మొత్తం పండగ రోజు అంటేనే జోషుగా ఉన్నారు, పెళ్లి చేసుకుంటేనే జోషా?
మరేందనుకున్నావు, మరి రాయల్టీ మామూలుగా ఉండదు.
ఇక్కడ నుండి ఫోన్ చేస్తే నేను వస్తున్నానంటే వేడి నీళ్ళు పెట్టాలి, అర్థమైందా?
నాకు అదే కావాలి బాబా. నేను వస్తున్నానంటే నాకు కూడా ఏడు నీళ్ళు పెట్టాలి, అసమంటి వాళ్ళు కావాలి నాకు కూడా.
సరే చేసుకో త్వరగా అయితే, సాయంత్రం నాన్నగారితో మాట్లాడి చేపిద్దాంలే.
అందుకే చేసుకో మావా.
కానీ కూర్చో చదువుతా, కూర్చోమ్మా.
మా పెద్దోడి
చెప్పి వీడికి చెప్పిరా కత్యా.
ఇది చేపిద్దాం చేపిద్దాం, ఎండలో చేపేయటమే ఇంకా తగిలేయటమే ఇంక.
మా పెద్దోడి ముందు పెళ్ళి అయింది, 3 జిరాక్సులు దించావు.
బామ్మది చెప్పాయా?
నాకు కావాల్సింది ఏంటంటే నేను కూడా పెళ్లి చేసుకుంటా, నాకు కూడా ఆనందం కావాలి, దానికి ఏమైనా టిప్స్ కావాలి నాకు. నువ్వు పెద్దోడు ఏమైనా చెబితే.
టిప్స్ అంటే ఏముంటుందిరా, మన గురించి తెలుసుగా, మామూలుగా ఉండదు. మన మాట వినాల్సిందే అన్న ఎక్కువ మాట్లాడిందా మామూలుగా ఉండదు.
ఇక మెక్కాయ ఫోన్ మాట్లాడుతున్నా.
చూడు ఎట్ట మాట్లాడుతున్నా.
చెప్పమ్మా. ఏంది వస్తున్నా, కడిగేస్తా నిన్ను. వస్తున్నా, మాట్లాడేవా ఇంకంతే కడిగేస్తాను. నువ్వు వస్తున్నా, 2 నిమిషాల్లో వస్తున్నా.
ఏంది మా కడిగేస్తాను అంటు.
ఇప్పుడు చూడు, మామూలు
వద్దు మా, మా వద్దు మా, ఎందుకు మా కడిగేసేది?
మామూలు మామూలు చూడు.
మా మా వద్దు మా, కడిగేసేది ఎందుకు మా? ఏంది మా పెళ్లి గురించి అడిగితే కడిగేస్తానని వెళ్ళిపోయాడు. సరే నన్ను తర్వాత మా బాబాయ్ పెళ్లి చేసుకుని, మా బాబాయ్ మామూలుడు కాదు, గట్టోడు, కొంచెం ఏమన్నంటే కెపాసిటీ ఉన్నాడు, ముందుకు వస్తాడు. అడుగుదాం టిప్స్ గురించి. చెప్పు బాబాయ్.
టిప్స్ అంటే ఏం లేదురా, పెళ్ళాన్ని మన గ్రిప్లో పెట్టుకోవటమే, అదే మెయిన్ టిప్. అది నాకు తెలుసు, అందుకే నేను ఏది చెప్తే అది వినాలి అమ్మాయి, అర్థమైందా?
ఫోన్ వస్తుంది చూడరా సార్.
మీ పిన్నే ఫోను.
హలో
ఇప్పుడు చూడు ఎట్ట మాట్లాడతాడు, కడిగేస్తాడు.
చెప్పు. ఏంది ఏంది మళ్ళీ చెప్పు. హలో మళ్ళీ చెప్పు, సరిగ్గా చెప్పు. వస్తున్నా ఉండు, 5 నిమిషాల్లో వస్తున్నా. ముక్కలు ముక్కలుగా నరకపోతే అప్పుడు అడుగు మరి.
నీ అమ్మ ముక్కలు ముక్కలు నరుకుతానండి మా మా బాబాయ్ బాబాయ్
ఒక్క నిమిషం అంతే ఉండు, ఆగు.
ఒరే ఆగరా రే, ఒరే వాడిని ఎందుకురా మీరు, వాడు అసలే ఆవేశం ఎక్కువ, ఏం మనుషులు రా మీరు.
బాబాయ్ బాబాయ్ కట్టలు పగిలిచేస్తారు వాళ్ళు బాబాయ్. ఓరే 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 నీ అమ్మ. పెళ్లి గురించి అడిగితేనేమో ఒకడేమో కడుగుతానంటాడు, ఒకడేమో నరుగుతానంటాడు. ఇవన్నీ కాదులే కానీ స్టెఫన్ మా కొద్దిగా నిదానస్తుడు, నువ్వు చెప్పు ఏంది కథ?
ఏమి లేదురా, ప్రేమగా మాట్లాడితే వాళ్ళే అట్లా ఉంటారు మనతో ప్రేమగా. అదిగో ఫోన్ వస్తుంది చూడు.
ఇప్పుడు మంచిగా మాట్లాడతాడు.
హలో, ఏంటి? నేను అక్కడికి వచ్చానంటే ఉతికేస్తా, నేను అక్కడికి వచ్చానంటే ఉతికేస్తా, ఏం లేదు, వచ్చి ఉతికి ఆరేస్తా అంతే.
ఓ మా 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 ఉతికేదేంది మా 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 ఒకరిని అడిగితే ఒకడు ఉతుకుతానంటాడు.
రే ఎందుకురా వాళ్ళని రెచ్చగొడతావు, అసలే వాళ్ళకు నీకు తెలియదులే వదిలే.
ఇవన్నీ కాదులే కానీ నిన్న కాక మొన్న పెళ్ళి అయింది, చూస్తానికి భయంకరంగా ఉంటావు. ఇగో నువ్వు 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 మటుకి భలే కంట్రోల్ చేస్తా.
స్కిట్లో లేని మాట్లాడితే మాత్రం
టిప్స్ ఒకటి మంచి టిప్ నాకు మా మామకి.
టిప్స్ అనేది ఏం లేదురా, వాళ్ళతో కొంచెం సంతోషంగా గడపాలి, కానీ వాళ్ళని గ్రిప్లో పెట్టుకోవాలి. అంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం అంచనా వేసి వెంటనే మనం మాట్లాడితే ఆ మాటలకు వాళ్ళు వెంటనే లొంగిపోతారు, అది తెలుసుకోవాలి, అర్థమైందా? హలో, అరే హలో, మీ వదనే చెప్పమా. నేను నాకు మెంటల్ తెప్పియొద్దు, పద్దాకలు ఎలా ఫోన్ చేసి నీకు చెప్పా, ఇటు చిండుగాడు పద్ద ఫోన్లో మాట్లాడుతున్నాను. అరే నేను వచ్చానంటే దులిపేస్తా నీకు, నీకు మామూలుగా ఉండదు నీకు అసలు నువ్వు నాతో మాట ఆగు, వచ్చానంటే దులిపేసి కడిగేస్తాను నేను ఈరోజు, నీకు మామూలుగా ఉండదు ఆగు.
వద్దు చిన్నగా లేవలేకపోతున్నాడా?
తీసుకో. వీళ్ళేందిరా, నేనేదో పెళ్లి చేసుకుందా అని వస్తే ఒకడేమో అడిగితేనేమో నరుగుతా అంటాడు, ఒకడేమో కడుగుతానంటాడు, ఒకడేమో తుడుతానంటాడు. సరే చూద్దాం, వీళ్ళు కడిగే ఫస్ట్ సాయిమాయి కాడ పోదాంపా. ఈడు వాడు ఇందా కడుగుతానన్నాడు, కడుగుతాడు అని చూద్దాం. అటు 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 కొంచెం బాగాలేదు చూడు. అటు మా కాళ్ళ సందుల్లో ఉంది కొద్దిగా.
ఈ పిల్ల డైపర్లు ఏమంటే ఏదో నాకు దుంప దిగుతుంది.
ఏంటి ఓ నీళ్ళు పోయాలి కొద్దిగా.
అరే అరే చింటూ
ఇందాక ఏమ్మ నువ్వు మామూలు మగోడు అనుకోలేదు, కడుగుతానంటే ఇది కడుగుతున్నావా?
ఏం చేస్తావు, తప్పదయ్యా, ఇదే నా నుండి కడుగుతానన్నా నేను.
అది కాదు మావా, ముగ్గురు మావా, రోజుకు ఒకడు 3 సార్లు కూర్చుంటే ముగ్గురు ఎన్నిసార్లు కడగాలి మావా నువ్వు?
సార్లు 30 సార్లు కడగాల్సిందేనా, తప్పదు.
కొన్ని అమ్మ చేతి రేగలు పోతే మావ కడిగి కడిగి. ఇదయ్యా ఆయన పరిస్థితి. ఇందుగా మన పెళ్ళి ఇట్రా సెకండ్ మా బాబాయ్ కడిగి వెళ్దాం. నరుగుతాను అన్నాడు, ఆయన నిజంగానే నరిగే నరుగుతాడు కదా.
ఈ ముక్కలు సరిపోతాయా లేదంటే ఇంకా చిన్న చిన్న ముక్కలు చేయమంటావా? పండగ అరిసెలు ఉండాలి, పలావ్ ఉండాలి, ఈ ముక్కలు సరిపోతాయమ్మా?
అవి చాలా కానీ ఈ కొద్ది కొట్టు, ఈ కొంచెం
ఇది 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 కొద్దిగా లావుగా ఉందిరా నిజంగానే
అది ఇది కొట్టు కొట్టు కొంచెం. లేదు లేదు, ఇది సరిపోతుంది సరిపోతుంది.
సరిపోతాయి అమ్మా. ఇది
ఎందుకు ఒక 50 రూపాయలు ఇస్తే తెచ్చుకుంటే అయిపోద్ది, ఇంకో కొన్ని ఎగస్ట్రా. నరుగుతాను ఇటియా నరిగేది. నేనేదో ఏమన్నా పొడుస్తా నరుగుతా అని నేను వస్తే
పొడుస్తాం నరుకుతామని బయట అంటాం, ఇంట్లోకి వెళ్తే ఇంక ఇదే పొలం నరకాలి, ముడ్లు కడగాలి, అన్నీ ఉంటాయి.
చాలా నేర్చుకోవాలన్నా మనం.
అర్థమైందా? పండగ రోజు రేపు పొద్దున బూజు దులపాలి, అన్నీ ఉంటాయి, ఏం ఉండదు. అర్థమైందా?
ఇట్టయితే పెళ్లి కన్నా ముందు పొలం నరకడం నేర్చుకోవాలన్నమాట మనం.
నువ్వేదో పొలం నరకడం కాదు, ఇందాకతో నేర్చుకోవాలి.
ముడ్డి కడగాలంటే కష్టం అవుతుంది. అయ్యి మా స్టెఫన్ మామ కాడికి వెళ్దాం. స్టెఫన్ మామ ఇందాక ఉతుకుతానన్నాడు, ఆరేస్తానంటే నిజంగా ఉతుకుతాడు రా మనిషి. దా వెళ్దా.
ఉతుకు ఉతుకు. ఏంది బులుగు పెట్టాల్సింది తెల్ల సొక్కా అది. ఇంకా
అవును, బాగా మాసిపోయింది.
రిన్నా ఉజ్వల వేయాల్సింది.
నీళ్ళు పోయాలా? కొంచెం కంఫర్ట్ అయితే వాసన వస్తుందా బాగా?
నీళ్ళు పోయాలా?
నల్ల కంఫర్టా బులుగు కంఫర్టా? ఆ బులుగు వేయాల్సింది, కొంచెం వాసన వచ్చేది మంచిగా.
అదే చూడాలి ఈసారి.
కొంచెం నీళ్ళు పోయి కడగడానికి.
ఉరే, ఉరే, ఏం చేస్తా?
ఉతికి మామూలుగా తెల్లగా వచ్చింది మావా.
ఏం లేదులే, కొద్దిగా మీ అమ్మాయి బాగపోతే ఉతకమందలి ఒక రోజుకే.
ఒక్కరోజేనా?
చూస్తే చూసావు కానీ బయట ఎవరు చెప్పమాక.
ఏ నేనెందుకు చెబుతా, అంత తెల్లగా ఉతికితే నేనెందుకు చెబుతా? లేమా ఇదయ్యా ఉతికాడు, బాగా ఉతికాడు, తెల్లగా ఉతికాడు. బైక్ కాదు, పెద్ద మనిషి కాడికి వెళ్దా. ఇదిగో ఇది కొంచెం రాత్రి చికెన్ ఎక్కువ సైడ్ ఉంటుంది, కొద్దిగా ఇవి పెట్టు గట్టిగా రుద్దు రుద్దు.
ఇందాకే ఏమన్నానా పద్దాక తడకోటెత్తావు మొత్తం ఒకసారి ఇవ్వా.
నీళ్ళు పోయాలా?
నీళ్ళు నీళ్ళు కొంచెం నీళ్ళు పోయాలా?
నీళ్ళే వద్దులే కానీ ఆ పొట్టు పొట్టు తీసురా పో మిల్లు దగ్గర పోయి.
మిల్లి దగ్గర పొట్టు అయితే మిల్లి దగ్గర పొట్టు అయితే బాగా పోయింది.
విమ్ సోప్ తేవాలా?
ఒరే మీరెందుకు వచ్చారా?
కడుగుతానన్నావు కానీ మొత్తం నిజం కడిగి తుడిచి పడేస్తాం అనుకున్నాను. నేను కడిగి తుడతాం లేట్ అయింది, తుడిచేదాకా ఆగినట్టు పోయేది మేము.
మెరుస్తున్నాయి కూడా.
అరే మీకు దండం పెడతాను, రేపు పొద్దున్న నీ ఫ్యూచర్ కూడా ఎట్లానే ఉండిద్ది. దయచేసి ఎవరికి చెప్పమాకండి రా, ఇది మీ ఇద్దరు మనసులో ఉంచుకోండి.
నా ఫ్యూచర్ నాకు పెళ్ళి వద్దు ఏమొద్దు కానీ నేను ఎట్టే ఉండిపోతాను.
అరే సామేలు నువ్వన్నా వాడికి చెప్పురా, స్కిట్ అయిపోయింది.
మా ఈ నలుగురు స్కిట్ అయిపోయింది మా.
ఇది ఊరక స్కిట్లో వరకే, ఇంట్లో మామూలుగానే ఉంటుంది, ఎడ్డే ఉండదు. వాళ్ళు ఊరక స్కిట్ వరకే చూసుకోండి మరి.
ఉత్తదే
ఈ మధ్య సీరియస్ తీసుకోమాకండి.
ఉత్తదే అంత.